హాయ్ ఫ్రెండ్, ఈ బండి వచ్చేసి తణుకు నుంచి వచ్చిందండి. వీటికి వచ్చేసి యాంగ్లీలు మొత్తం కళాయి యాంగ్లీలు కట్టామండి. కళాయి యాంగ్లీలు, జింకు పైపులు మొత్తం మనం కట్టే హైట్ మీద ఇంకో అడుగు ఎక్స్ట్రా కట్టామన్నమాట. వీళ్ళు కోడిగుడ్లు తోలుతారంట ఎక్కువ, దానికోసం హైట్ ఎక్కువ కట్టించుకున్నారు. ఇవి మొత్తం జింక్ యాంగ్లీలు అండి. జింక్ యాంగ్లీలు, జింకు పైపులు, జింకు రేకులు అనమాట. ఈ బులోరా పికప్లో పెద్ద బండి అండి ఇది. బొలెరో పికప్ బాడీ కూడా దించి కింద అడుగున ఛానల్స్ వేసామండి. అవి కూడా జింక్ ఛానల్ వేసామన్నమాట. కట్టలు వచ్చేసి వెనకాల అటు మూడు ఇటు మూడు ప్లేట్లు పెంచామండి. ఈ కట్టకు 3 ప్లేట్లు, ఆ కట్టకు 3 ప్లేట్లు. ఎదరు వచ్చేసి అటు ఒకటి ఇటు ఒకటి పెంచామండి. పెంచి ఇక సైడ్ రేకులు కానివ్వండి, వెనక డోర్కి రాడ్ కానివ్వండి, వెనక సపోర్ట్ హ్యాండిల్ కానివ్వండి, మొత్తం హెవీగానే కట్టాము. దీనికి వచ్చేసి పెయింట్ కూడా జింక్ ప్రైమర్ వేయించి పెయింట్ వేసానండి. పెయింట్ కూడా వైట్ కలర్ ఆస్పా పెయింట్ వేసామండి. బాగుండేది. మడ్గర్ రేకులు, మ్యాట్లు, టూల్ బాక్స్ కూడా ఒకటి ఇచ్చాను. ఎదరు వచ్చేసి రాజస్థాన్ బంపర్ వేసానండి. దీనికి స్టిక్కరింగ్ వచ్చేసి రిడైమ్ స్టిక్కర్ అండి. మొత్తం అది కంప్లీట్గా రిడైమ్ స్టిక్కర్ వేసాను. రాజస్థాన్ మోడల్ బంపర్ అనమాట. కస్టమర్ అయితే వర్క్ బాగుంది అన్నాడు. ఒకసారి కస్టమర్ మాటలు విందాం.
వర్క్ ఎలా ఉందన్న?
బాగుందన్న.
ఎలా చేశారు?
బాగానే చేశారన్న. చెప్పింది చెప్పినట్టు చేశారు. బాగుంది.
బండి అయితే బయలుదేరుతుందండి. ఓకే ఫ్రెండ్, మా నెంబర్ కింద ఉండేది, దాన్ని కాల్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే, ఏమైనా బళ్ళు ఉంటే చెప్పండి. Thank you my friend. మా ఛానల్స్ కూడా సబ్స్క్రైబర్ చేసుకోండి వీడియో చూసినాక.